ఆటోలన్నీ ఒక ట్రిప్ కూడా వెళ్ళలేదా ఈ రోజు?
ఒక ట్రిప్ ఒక ట్రిప్కి యాభై రూపాయలు వస్తుంది.
ఒక్క
అందులో ఆయిల్ కూడా, ఆయిల్ తీసేస్తే ముప్పై రూపాయలు ఉంటుంది.
ఒక ఆటో వెళ్ళింది ఉదయం నుంచి.
ఉదయం నుంచి పన్నెండు గంటల వరకు, పన్నెండు గంటల నుంచి ఒక ట్రిప్ వెళ్తుంది. అది ముప్పై అరవై రూపాయలు తీసుకెళ్ళి గుళ్ళు కడుపులో తినాలి.
ఒక కేజీ బియ్యానికి రానాడు.
చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇబ్బందులు అంటే ఒకలా కాదు. ఇంతవరకు కలో గంజో నీరో తాగేవారు, అంత మించి తినే డ్రైవర్ అంటే ఎవరు లేరండి. ఇక పైన ఈ పథకాలు పెట్టిన తర్వాత ఈ ఉచిత
అంటే చేసిన డబ్బులతోని ఇంతకు ముందు ఈ ఫ్రీ బస్సులు పెట్టక ముందు అయితే ఈ చేసిన అమౌంట్ ఏదో కొంచెం సరిపోయేది, సరిపోయి సరిపోక అలాగా అడ్జస్ట్ అయ్యేవారు.
సరిపోయేది. అదే సాలి సాలు ఉంటే సరిపోయేది, రిజిస్టర్ అయ్యేవారు.
ఇప్పుడైతే ఆ పరిస్థితి లేదంటారా?
ఇప్పుడైతే అస్సలు లేదండి. ఇప్పుడు ఫైనాన్స్ కట్టుకోవాలి. నాలుగు లక్షల రూపాయలు ఆటో కొన్నామంటే నెలకు పన్నెండు వేల రూపాయలు ఫైనాన్స్ కట్టుకుంటామా? అందులో డీజిలే పోసుకుంటామా? పెట్టుబడులు పెట్టుకుంటామా? ఆ వచ్చే ఆదాయం కూడా ఈ ఫ్రీ బస్సు పెట్టడం వల్ల అనకూడదు, కానీ వచ్చే జనాలు కూడా ఎక్కడం లేదు.
కడతామా?
దీనివల్ల చాలా ఇబ్బంది పడుతున్నాండి. పిల్లలు చదివించుకోకపో పక్కన పెట్టండి, ఇంటి పక్కన పెట్టండి, కానీ తినటానికి కూడా లేకపోతే మనిషి ఎలా జీవిస్తాడు ఈ రోజుల్లో? ఈ ఫ్రీ బస్సు పెట్టడం వల్ల చాలా ఇబ్బందికరంగా ఉందండి. ఫైనాన్స్ కట్టుకుంటూ మేము తిప్పాలి అంటే ఆటోలు తిప్పలేమండి.
అంటే ఇప్పుడు ఇప్పుడు మనకి ఆగస్ట్ పదిహేను కదా పెట్టారు. ఇప్పుడు మనకి బహుశా ఒక వారం రోజులు అవుతుండొచ్చు. ఈ వారం రోజులకు మీరు ఎంత ఇబ్బంది పడుతున్నారు?
వారం రోజులు పొద్దున్న పెట్టిన బండ్లు ఇప్పుడు వచ్చి కదలలేదండి.
కదలలేదు.
ఇప్పుడు వచ్చి కదలలేదు. ఒక్క బండి వెళ్ళింది అంతే, ఒక్క బండి కదిలింది ఇప్పుడు వచ్చి.
ఉమ్. ఉమ్.
ఈ టైం కల్లా కనీసం ఒక్కొక్కరు ఒక్కొక్క ట్రిప్ వేసుకుని ఏదో పదో పరక చేసుకునేవారు. అది కూడా లేదు. చాలా కష్టంగా ఉంది నిజంగా. చంద్రబాబు నాయుడు వేరే పథకం పెట్టడం చాలా కరెక్ట్ కాదండి.
ఫ్రీ బస్ ఉన్నదంట.
ఇది ఇది చాలా తప్పు నిర్ణయం. ఇది పెట్టొచ్చు, ఒక గ్యాస్ సిలిండర్ పెట్టండి, పది మందికి ఉపయోగపడుతుంది. ఒక వంద రూపాయలు, యాభై రూపాయలు, రెండు వందలు, మూడు వందలు తగ్గించండి, అది పర్వాలేదు.
అందరికి అది ఇది అవుతుంది, ఎందుకంటే గ్యాస్ లేని వాళ్ళు ఎవరు లేరు కాబట్టి.
పేరు కాబట్టి అందరికీ యూజ్ అవుతుంది.
ఓకే,
ఆటో పొట్ట మీద కొడతాడు. తక్కువ మంది ఉన్నారా? ఒక విశాఖపట్నం చూసుకుంటే డెబ్బై వేల మంది ఉన్నారు. మొత్తం ఓవరాల్ గా చూసుకుంటే ఐదు లక్షల మంది ఉన్నారు. ఐదు లక్షల కుటుంబాలు పొట్టలు కొడతాడా? కొట్టు కొట్టాడు. మాకు ఏదో ఆదాయం చూపించమనండి. ఈ ఆటలు మానేస్తాం, ఈ ఆటను ఆయన తీసుకోమనండి, మాకు ఏ దారి చూపించమనండి.
అంటే ఏమైనా చిన్న ఉద్యోగాలు ఏమైనా ఇప్పించమంటారా?
ఆ ఏ విధి పర్లేదండి. సీఎం ఉద్యోగాలు ఇచ్చినా చేయడం రెడీగా ఉన్నాం మేము.
రెడీగా ఉన్నాం.
ఆటో అందరూ అనకూడదు కానీ ఆటో డ్రైవర్ అంటే ఆడుకున్నాడు కాదండి. చదువుకొని ఉద్యోగం లేక, నిరుద్యోగంతో బాధపడలేక, ఇంట్లో తల్లిదండ్రులు పోషించుకుంటూ, ఇటు పెళ్ళైన తర్వాత పిల్లలందరూ పోషించుకుంటూ ఇవన్నీ చేసుకోవడానికి ఉద్యోగం రాకపోవడం వల్ల ఆటో ఏ అనకూడదు కానీ ఇల్లు ఓకలో తాకట్టు పెట్టుకొని పిల్లల పుస్తకాలు కూడా అమ్ముకొని ఏదో చిన్న బండి కొనుక్కొని ఏదో పోషకారం చేద్దామంటే ఆ పోషకారం మీద కూడా డబ్బు కూడా కట్టగలండి. ఇది ఆ చంద్రబాబు నాయుడికి తెలుసుండి చేస్తున్నాడో తెలియక చేస్తున్నాడో.
అంటే ఈ కూటమి ప్రభుత్వానికి అసలు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఈ ఉచిత పథకాల వల్ల అసలు ఇంత లాస్, గవర్నమెంట్ కూడా లాస్ చెప్పాలంటే అసలు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
మాకైతే చాలా కష్టంగా ఉందండి. ఫైనాన్స్ లో అయితే కట్టుకోలేము.
మనకు ఒక్కొక్కరు రెండు మూడు లక్షలు ఫైనాన్స్ ఉన్నాయి మీద.
మేము ఏం కోరుకుంటున్నారు చెప్పండి మీడియా ద్వారా.
మాకు ఏదో ఆధారం చూపించమనండి, మాకు ఏదో ఆధారం చూపించండి, లేకపోతే పథకాన్ని తీసేయండి.
పథకాన్ని తీసేయండి,
మాకు డబ్బులు ఇవ్వకపోయినా పర్లేదు, మాకు ఉచిత ప్రయాణం పెట్టిన తర్వాత ఒక్క ఆటో కూడా కదలలేదు. మా కుటుంబాలు ఎలా పోషించుకోవాలి? రోడ్డు పడిపోతున్నాం. రోడ్డు పడిపోవడం కాదు, చాలా ఇబ్బంది పడతాం. ఇప్పుడు ఫైనాన్స్ ఉన్నాయి, కోర్టులు వేస్తారు వాళ్ళు, కోర్టులను తిరగాలి. ఈ బాధ చంద్రబాబు నాయుడు ఒకే అనుకుంటే ఆయన ఏడు తీసుకోవాలనుకున్నారే.
నాయుడు గారు ఈ పథకం పెట్టిన వల్ల ఆటో డ్రైవర్లు చాలా ఇబ్బందికరంగా ఉందండి. మేము ఆటో కొనుక్కునే స్థితి కూడా లేకపోయినా సరే అప్పులు చేసి ఇంట్లో బంగారం తాకట్టు పెట్టి ఆటో కొనుక్కున్నాం. ఏదో అలా జీవనం సాగదీస్తున్నాం.
ఫైనాన్స్ ఫైనాన్స్
ఆ ఆ జీవనం కూడా మాకు సాగదీయకుండా చేస్తున్నారండి.
లేకుండా చేసి
మాకు ఏదైనా పదివేలు అవసరం అయితే ఫైనాన్స్ తెచ్చుకుంటారండి. ఈ రోజు ఆ ఫైనాన్స్ కూడా కట్టలేని పరిస్థితుల్లో ఉన్నాం. ఇంట్లో తినడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. ఇంకా ఇప్పుడు వారం రోజులకే మా పరిస్థితులు ఇలా ఉన్నాయి.
ఎవరో పదివేల రూపాయలు అప్పు కూడా
ఇంకా నెల రోజులుగానే అయితే మాత్రం ఈ డ్వాక్రాలు కట్టాలి, ఫైనాన్స్లు కట్టాలి, మేము బతికి తినాలి, మేము బతకాలుతాం కానీ ఇంట్లో తల్లి పిల్లలు నలుగురు బతకాలండి. ఇటువంటి సిచ్యువేషన్ మాత్రం ఇంకా చాలా దారుణంగా ఉంటది. ఈ పథకాన్ని మాత్రం అన్ని తొలగించాలండి. లేదు ఈ పథకాన్ని ఇలాగే కొనసాగిస్తామంటే మాత్రం మాకు ఏదో జీవనోపాధం మాకు కల్పించాలండి.
నెలకు పాతిక వేల రూపాయలు.